Hi friends, good evening. మనం ఈరోజు వీడియోలో A P P S C group two expected cut cut off గురించి అనాలైసిస్ చేద్దాం. యాక్చువల్లీ పేపర్ అనేది నెగిటివ్ మార్కింగ్ ఉంది కాబట్టి ఈజీ టు మోడరేట్గానే చెప్పుకోవచ్చు. వీడియోని పూర్తిగా చూడండి. పూర్తిగా చూడడం ద్వారా నేను ఏ ఏ సిచ్యువేషన్స్ని, ఏ ఏ ఫీచర్స్ని ఆధారంగా చేసుకొని కట్ ఆఫ్ చెప్తున్నానో మీకు అర్థమైద్ది. హోప్ సో వీడియో మీకు ప్రాపర్గా నచ్చుతుంది. నచ్చితే మాత్రం లైక్ చేయండి, ఒక ఇద్దరికి సబ్స్క్రైబ్ ఒక సబ్స్క్రైబ్ చేయండి, ఇద్దరికి షేర్ చేయండి. వీడియోలోకి అయితే వెళ్ళిపోదాం. ముఖ్యంగా ఈ ఒక్క వంద డెబ్బై ఐదు సెంటర్లలో మొత్తం అటెండెన్స్ అనేది మన అప్లై మెయిన్స్కి క్వాలిఫై అయిన వారు తొంభై రెండు వేల రెండు వందల యాభై మందిలో ఎనభై ఎనిమిది వేల నాలుగు వందల యాభై మంది, అనగా దాదాపు నైంటీ టూ పర్సెంట్ హాజరు కావడం జరిగింది. ఎయిట్ పర్సెంట్ మాత్రమే హాజరు కాలేదు. దీన్ని బట్టి చూస్తే అటెండెన్స్ అనేది కట్ ఆఫ్ల పైన ప్రభావం చూపకపోవచ్చు. అనగా ఒక ఫిఫ్టీ పర్సెంట్ అట్లా అటెండ్ కాకపోతే సో ఇది కొద్దిగా కట్ ఆఫ్ ఒక టూ త్రీ త్రీ మార్క్స్ అనేది తగ్గించే అవకాశం అయితే ఉండేది. ఇప్పుడు నేను చెప్పే కట్ ఆఫ్ మీకు ఎక్కువ అనిపించవచ్చు, కొంతమంది తక్కువ అనిపించవచ్చు. కానీ నేను ఏ ఫీచర్స్ ఆధారంగా చేసుకుని చెప్తున్నానో మనం ఈ వీడియోలో తెలుసుకుందాం క్లారిటీగా. ముఖ్యంగా ఫస్ట్ ఎగ్జామ్ పేపర్ చూసుకుంటే మనకు పేపర్ వన్లో హిస్టరీ, పాలిటీ. సో ఈ పేపర్స్ ఎట్లా వచ్చిందంటే పేపర్ వన్ అనేది ఈజీ అండి. అంటే నేను ఎందుకు ఈజీ అంటున్నానో మీకు క్లారిటీగా అర్థమైంది. పేపర్ టూ మాత్రం మోడరేట్ ఉందా ఉందా ఉందని చెప్పుకోవచ్చు. దానికి కూడా రీజన్ కూడా చెప్తాను నేను. ఈ వీడియోని చూడండి పూర్తిగా. ఫస్ట్ ఆఫ్ ఆల్ మనకు హిస్టరీ నుంచి ఎగ్జాక్ట్లీ సెవెంటీ ఫైవ్ మార్క్స్ వచ్చినాయి, పాలిటీ నుంచి సెవెంటీ ఫైవ్ మార్క్స్ వచ్చినాయి. ఈ పేపర్ ఫార్మాట్ అనేది డైరెక్ట్ క్వశ్చన్స్ డెబ్బై ఐదు వచ్చినాయండి. అందులో పాలిటీ నుంచి నలభై క్వశ్చన్లు డైరెక్ట్గా వచ్చాయి, హిస్టరీ నుంచి ముప్పై ముప్పై ఆరు క్వశ్చన్స్ డైరెక్ట్గా వచ్చాయి. దీని ఇవి మాత్రం నెగిటివ్ మార్కింగ్ పైన ప్రభావం చాలా చూపిస్తాయి. అనగా ఇది డైరెక్ట్ క్వశ్చన్స్ కాబట్టి టాపర్స్ అయినా ఉద్యోగంలో ఉండేవారైనా ఇవి మ్యాక్సిమం సెవెంటీ సిక్స్ క్వశ్చన్స్లో మ్యాక్సిమం సిక్స్టీ క్వశ్చన్స్ చేయొచ్చండి. అన్నీ డెడ్ ఈజీగానే ఉన్నాయి. ఈ సెవెంటీ సిక్స్ క్వశ్చన్స్ మాత్రం నేను చెప్తున్నాను. అదేవిధంగా రెండు స్టేట్మెంట్స్ ఇచ్చేది, అనగా రెండు లైన్లు ఇచ్చిన క్వశ్చన్స్ పాలిటీలో రెండు ఉన్నాయి, సైన్స్ అండ్ టెక్లో ఐదు ఉన్నాయి. సో ఇవి మొత్తం ఏడు ఉన్నాయి కదా, ఈ ఏడు కూడా చేయొచ్చండి. ఈ పాలిటీ ఉన్న రెండు క్వశ్చన్స్ చేయొచ్చు, ఈ సైన్స్ అండ్ టెక్లో ఉన్న క్వశ్చన్స్ మూడు కూడా చేయొచ్చు, అంటే ఈజీగా. సో ఇది కూడా ఇంకా త్రీ స్టేట్మెంట్స్ ఉన్నాయి వచ్చేసి పాలిటీలో ఏడు ఇచ్చారు, అదేవిధంగా మన సైన్స్ అండ్ టెక్లో ఆరు ఇచ్చారు. మొత్తం మూడు స్టేట్మెంట్లు ఉన్న క్వశ్చన్స్ పదమూడు ఉన్నాయి, నాలుగు స్టేట్మెంట్లు ఉన్న క్వశ్చన్స్ పన్నెండు ఉన్నాయి, సైన్స్ అండ్ టెక్లో పదకొండు, పాలిటీలో ఒకటి. అదేవిధంగా ఐదు స్టేట్మెంట్స్ ఉన్నాయి కూడా సైన్స్ అండ్ టెక్లో ఉన్నాయి. ఇవి చాలా డిఫికల్ట్ అండి. అజంప్షన్స్ అండ్ రీజనింగ్ వచ్చేసి పాలిటీలో నాలుగు ఉన్నాయి, సైన్స్ అండ్ టెక్లో పది ఉన్నాయి. ఇది కొద్దిగా చేయొచ్చు, కొద్దిగా మోడరేట్గా కూడా చెప్పుకోవచ్చు. ఇంకా మ్యాచింగ్స్ అయితే ఇరవైకి ఇరవై అయితే చేయొచ్చండి. ఎందుకంటే మ్యాచింగ్స్ అనేది ఒక ఆప్షన్స్ మీద ఎక్కువ ఇవ్వలేదు, అంటే మనకు ఆ నాలుగుట్లో ఒక రెండు తెలిసినా మనం పెట్టే విధంగా ఉన్నాయి కాబట్టి ఈ పాలిటీలో ఆల్మోస్ట్ చేయొచ్చు. దీంట్లో కూడా ఐదు నుంచి ఆరు మధ్యలో ఈజీగా చేయొచ్చు. క్రొనాలజీ వచ్చేసి మొత్తం ఆరు క్వశ్చన్స్ ఇచ్చారండి. మొత్తం ఈ డెబ్బై ఐదు క్వశ్చన్స్లలో నేను ప్రెడిక్ట్ చేస్తుంది అనగా మనకు పేపర్ వన్లో ప్రతి ఒక్కరు అనుకున్న విధంగా కాకుండా ఈ వన్ ఫిఫ్టీలో అన్ని మ్యాక్సిమం నెగిటివ్ మార్కింగ్ ఉన్నప్పటికీ కూడా ఈ పేపర్ చేసే విధంగానే ఉంది పాలిటీ పేపర్కి వచ్చేసరికి. సో నేను అనుకుంటున్నాను మళ్ళీ ఈ పాలిటీలో కూడా seventy third and seventy fourth amendment మీద లెవెన్ క్వశ్చన్స్ ఇచ్చారండి. సో ఎవరైతే స్టేట్ గవర్నమెంట్ లోకల్ బాడీ గురించి ఎక్కువ ఫోకస్గా చదివారో ఈ లెవెన్ క్వశ్చన్స్ కూడా ఈజీగా చేయొచ్చు. పాలిటీ అనేది సెవెంటీ ఫైవ్లో out of sixty sixty five కూడా ఈజీగా చేయొచ్చు. అది కూడా టాపర్స్ మార్క్స్ కానీ కాంపిటీషన్ కాంపిటేటివ్లో ఉన్నోళ్ళు కానీ కాంపిటీషన్లో ఉన్నోళ్ళు కానీ సిన్సియర్గా సీరియస్గా గ్రూప్ టూకు ప్రిపేర్ అయిన వాళ్ళు మాత్రం. ఇక పేపర్ టూలో వచ్చేసి మనకు ఈ పేపర్ వన్ పేపర్ పేపర్ వన్లో పేపర్ టూలో వచ్చేసి మనకు ఆల్మోస్ట్ ఈ సైన్స్ అండ్ టెక్లో అండి మనం గమనించామో గమనించలేదో ఈ అవుట్ ఆఫ్ వన్ ఫిఫ్టీ క్వశ్చన్స్లలో ఈ డెబ్బై ఐదు ఎకనామీలలో ఆల్మోస్ట్ పద్దెనిమిది నుంచి ఇరవై క్వశ్చన్స్ ఎకనామిక్ సిస్టమ్ మీద అనగా మన బడ్జెట్ ఫినాన్షియల్ సిస్టమ్ మీద ఇచ్చారు. అంటే స్టేట్ గవర్నమెంట్ ఆర్థిక వ్యవస్థ పైన మాత్రమే ఇవ్వడం జరిగింది. ఇక మిగతా ఈ సైన్స్లో ఎనభై శాతం క్వశ్చన్స్ అనగా యాభై క్వశ్చన్స్ పర్యావరణం పర్యావరణం పైన ఇవ్వడం అనేది జరిగింది. సైన్స్ అండ్ టెక్ మీద కేవలం ట్వంటీ ఫైవ్ ఇవ్వడం ఇవ్వడం జరిగింది. మామూలుగా సైన్స్ అండ్ టెక్లో ఎక్కువ ఇస్తారు, science science and tech tech అని చెప్పేసి టెక్ పైన ఎక్కువ ఫోకస్గా చదివారు అందరూ. సో ఈ పర్యావరణం అయితే ఇన్ని ఇస్తారని ఎవరు ప్రెడిక్ట్ చేయలేదు. మామూలుగా thirty five thirty five thirty five forty ఆ విధంగా ఇస్తారనుకున్నా ఈ విధంగా పేపర్ దెబ్బేసింది. సెకండ్ పేపర్ దెబ్బనే, కానీ చదివిన వాళ్ళు ప్రాపర్గా క్వశ్చన్ పేపర్ని సిలబస్ని అనలైజ్ చేసిన వాళ్ళు ఈజీగా స్కోర్ చేయగలుగుతారు. ఇక నేను అనుకుంటున్న హై మార్క్స్ టాపర్స్ మార్క్స్ ఎంతవరకు ఉండే అవకాశం ఉందంటే పేపర్ వన్ అండి. పేపర్ వన్లో ఈ యాభై ఐదు మార్కులు హిస్టరీలో చేసే అవకాశం అవుతుందండి. టాపర్స్ ఈ నెగిటివ్ మార్కింగ్ ఉన్న యాభై ఐదు మార్కులు చేసే అవకాశం ఉంది. పాలిటీలో నేను నేను చెప్పేది టాపర్స్ మార్క్స్ అండి. అరవై ఐదు నుంచి డెబ్బై మార్కుల వరకు కూడా పాలిటీలో చేయొచ్చు. పేపర్ వన్లో టాపర్స్ వన్ ట్వంటీ ఫైవ్ చేసే అవకాశం అయితే ఉన్నట్లు తెలుస్తుంది. అదేవిధంగా పేపర్ టూ, ఈ పేపర్ టూలో వచ్చేసి యాభై ఐదు మార్కులు యాభై ఐదు మార్కులు మనం యావరేజ్గా వేసుకున్నాం. ఎందుకనగా ఈ ఫైనాన్షియల్ సిస్టమ్ పైన అడిగిన పద్దెనిమిది క్వశ్చన్స్ కూడా ఇవి చేయగలుగుతాం. కానీ మిగతా ఎకనామీ అనేది కొద్దిగా టర్మినాలజీ కూడా కొద్దిగా డిఫరెంట్గా డిఫికల్ట్గా అనిపించింది కాబట్టి దీంట్లో ఒక టాపర్స్ చేసే మార్కులు వన్ టెన్ అనుకున్నాం.
స్టేట్ టాపర్కి టూ థర్టీ ఫైవ్ నుంచి టూ టూ థర్టీ పైనే వచ్చే అవకాశం ఉంది. ఇదే మ్యాక్సిమం హోప్స్ కరెక్ట్ కూడా కావచ్చు నా అనాలిసిస్ ప్రకారం. ఇది కేవలం నా అనాలిసిస్ మా మాత్రమే. నచ్చిన వాళ్ళు చూడొచ్చు, నచ్చని వాళ్ళు స్కిప్ చేయొచ్చు. ఇక మార్క్స్ రేంజ్ వచ్చేసి పేపర్ వన్లో తొంభై నుంచి వన్ టెన్ మధ్యలో చేస్తారండి ఎవరైతే అంటే కట్ ఆఫ్లో ఉండేవారు, జాబ్లు వచ్చేవారు, చదివేవారు. అదేవిధంగా పేపర్ టూ వచ్చేసి ఎయిటీ ఫైవ్ నుంచి హండ్రెడ్ మధ్యలో చేయొచ్చండి. ఎక్కువ ఈ మార్క్స్ రేంజ్ అనేది వన్ సెవెంటీ ఫైవ్ నుంచి టూ టెన్ మధ్యలో ఉండే అవకాశం అయితే ఎక్కువగా ఉంది. అనగా మంచిగా ప్రిపేర్ అయ్యా, గ్రూప్ టూ కోసమే ప్రిపేర్ అయ్యి గ్రూప్ టూ ప్రణాళికలు తీసుకొని ఈ మధ్యలో ఎవరు కూడా మెంటల్లీగా డిస్టర్బ్ కాకుండా ప్రాపర్గా ఎగ్జామినేషన్ ఇచ్చిన వారు మాత్రం ఈ వన్ సెవెంటీ ఫైవ్ నుంచి టూ హండ్రెడ్ మధ్యలో ఎక్స్పెక్ట్ చేసే అవకాశం టూ టెన్ అయితే చేస్తారని నేను అనుకుంటున్నాను. ఇంకా రిజల్ట్స్ వచ్చేసరికి ఇప్పటికీ ట్వంటీ ఫైవ్ నుంచి ట్వంటీ సెవెన్ ఈ రెండు రోజులలో అబ్జెక్షన్స్ అనేది అయిపోతుంది కాబట్టి నాకు తెలిసి ఈ మార్చ్ ఫస్ట్ వీక్లో ఫైనల్కి ఇచ్చేసి ఎలక్షన్ కోడ్ అనగా ట్వంటీకి అయిపోతుంది కదా. సో నేను అనుకుంటున్నాను ఒకవేళ కోర్టులో కేసు అనేది ఓకే సెలక్షన్ ప్రొసీజర్ కొనసాగించవచ్చు అనుకుంటే, ఎందుకనగా ఏపీపీఎస్సీ అనేది ఎగ్జామ్ కండక్ట్ చేయడంలో విఫలమవుతుంది, అంటే కొద్దిగా డీలే అవ్వచ్చు, కానీ ఎగ్జామ్ రిజల్ట్స్ మాత్రం త్వరగానే ఇచ్చేస్తుంది. హోప్ సో మార్చిలో రిజల్ట్ వచ్చే అవకాశం ఉంది. మార్చి ఎండింగ్లో, ఏప్రిల్లో సర్టిఫికేట్ వెరిఫికేషన్ అయిపోతే మే లేదా జూన్ నుంచి పోస్టింగ్లు వచ్చే అవకాశం ఉంది. ఇది subject to the court cases, అంటే కోర్ట్ కేసెస్ ప్రాపర్గా ఓకే మీరు ప్రొసీజర్ని కొనసాగించవచ్చు అని చెప్తే, ఒకవేళ మిగతాది ఏమన్నా అయితే ఇంకా చెప్పలేము. ఇక కట్ ఆఫ్లోకి అయితే వెళ్ళిపోదాం. నా నేను అనుకుంటున్న కట్ ఆఫ్ ఇది ఓన్లీ నా వరకు మాత్రమే, నచ్చిన వాళ్ళు తీసుకోవచ్చు, లేదంటే మీ ఇష్టం అది. ఓపెన్ కేటగిరీకి వచ్చేసి one ninety five plus or minus three ఉండొచ్చండి. అనగా వన్ నైంటీ ఎయిట్ అయినా ఉండొచ్చు, వన్ నైంటీ టూ అయినా ఉండొచ్చు. ఇక దీంతో పాటు B C D one ninety plus or minus three ఉండొచ్చు, నేను ప్రెడిక్ట్ చేస్తున్నాను. ఇక బీసీబీ కూడా సేమ్ అండి, one ninety plus or minus three ఉండొచ్చు. ఈ బీసీఏ వారికి one eighty five plus or minus three ఉండొచ్చు. అదేవిధంగా బీసీసీ వారు అయితే ఈ నోటిఫికేషన్లో లక్కీ అండి. నేను అనుకుంటున్నాను one seventy five plus or minus three B C C వాళ్ళు ఉండే అవకాశం ఉన్నట్లు. ఇక బీసీఈ వారికి one eighty plus or minus three ఉండే అవకాశం ఉంది. అదేవిధంగా ఎస్సీ వారికి one seventy plus or minus three ఉండే అవకాశం ఉంది. ఎస్టీ వారికి one seventy plus or minus three ఉండే అవకాశం ఉంది. అప్రాక్స్ ఇదే కట్ ఆఫ్ అనేది నేను ప్రెడిక్ట్ చేస్తున్నాను. ఇదే పాసిబిలిటీ అయ్యే అవకాశాలు కూడా ఉన్నాయి. మీకు నచ్చితే కామెంట్ చేయండి, మీరు ఎంత కట్ ఆఫ్ అనుకుంటున్నారో, మీకు ఎన్ని మార్క్స్ వచ్చాయో కూడా కామెంట్ రూపంలో తెలియపరచండి. Thanks for watching our video. జై జవాన్, జై కిసాన్.